హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏమిటి అనుకుంటున్నారా? చెప్తాను. ఇది ఆనపకాయ తొక్క కూడా మనకి పచ్చడి ఎంతో బాగుంటుంది. ఈ ఆనపకాయని కూర వండినప్పుడు దాని తొక్క అది తీసి శుభ్రంగా కడిగేసి ఇవి వేసాను. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, చింతపండు, ఇది ఆనపకాయ తొక్క అనమాట. ఇవన్నీ మనం వేపుకోవాలన్నమాట. కొద్దిగా ఆయిల్ వేసి శనగపప్పు వేపుకోవాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర వేపాలి. అందులోనే వేసాను మిరపకాయలతో సహా. ఇలా చింతపండు కొద్దిగా తీసుకున్నాను అనమాట. సాల్ట్ కూడా తీసుకోవాలి, ఆ వీడియో ఎంచి సరిపడలేదనమాట. ఇంట్లో కలిసిపోయింది పప్పులోని. ఇలా వేపేసుకున్నాక చింతపండు పిక్క తీసుకున్న వల్ల దాని రసం ఇలా వేసానమాట. ఇలా వేపిన శనగపప్పులోని ఆవాలు, జీలకర్ర, చింతపండు రసం వేసాను. ఇప్పుడు ఈ ఆనపకాయ తొక్క ఇలాగ వేపాను అనమాట. వేపేసి ఫస్ట్ పప్పు మిక్సీ చేసాక ఇది కూడా వేసాను. తర్వాత ఇలా పోపు వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది ఆనపకాయ తొక్క పచ్చడి చాలా టేస్ట్గా బాగుంటుంది. టిఫిన్లోకి నంచుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. తొక్క వల్ల కూడా మనకి ఎంతో ఉపయోగం ఉంటుంది. అందుకు నేను ఇలాగా ఆనపకాయ తొక్కతో పచ్చడి చేశాను. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends, bye.